యంగ్ డెవలప్మెంట్ శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి స్వాగతం, స్వాగతం. పెడన ఏరియా తరఫున.
ఇప్పుడు మన సభను ఉద్దేశించి మన గౌరవనీయ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి పెడన నియోజకవర్గ స్థాయి ఆర్ఎంపీ డాక్టర్ల యొక్క సర్వసభ్య సమావేశాల కార్యక్రమానికి సభాధ్యక్షులు.
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇప్పుడు సార్తో మనకి ఇక్కడ 9 టీమ్స్ ఉన్నాయి. 9 ఏరియాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి ఒక్కొక్క ఏరియాని పిలుస్తాం. సార్తో సార్ మాకు 10 నిమిషాలు కేటాయించండి సార్. మా వాళ్ళందరికీ కూడా ఈ 9 ప్రాంతాల నుంచి కూడా మిమ్మల్ని అభినందించుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. మురళి గారు, రజనీ గారు, అలాగే ఇదే ఏరియాలో ఉన్నటువంటి
10 మందికి ఉపయోగపడాలి, 10 మంది దగ్గర మన్నన పొందాలి, తద్వారా మనం లబ్ధి పొందాలి. మనం ఆ విధంగా వైద్యం వెళ్ళినప్పుడే జనాల సమాజంలో మన యొక్క గౌరవం పెరుగుతుంది, మన ఆర్ఎంపీకి పిఎంపీకి విలువలు పెరుగుతుంది. నా దగ్గర శిష్యుడిగా పెట్టుకొని ఆ తర్వాత నేను రాజకీయాలకు రావడం జరిగింది. కనుక ఆర్ఎంపీ అంటే మేము అప్పట్లో 80లో వైద్యం చేసేటప్పుడు చాలా బాధలు పడవలసి వచ్చేది. అసలు రోడ్డు సౌకర్యం లేదు. మా విలేజ్ అయితే కూర్చొని దిగువంత లాంచీల మీద తీసుకెళ్లే పరిస్థితి. ఏదైనా డెలివరీ కేసు అవనివ్వండి, లేకుంటే పారాలసిస్ కేసు అవనివ్వండి, లేకుంటే ఏరే కేసు అవనివ్వండి, ఆ విధంగా లాంచీల మీద తీసుకెళ్ళి భీమవరం వెళ్ళే పరిస్థితి. ఆ విధంగా బాధపడేవాడు ఆర్ఎంపీ అంటే అసలు మనం వాడి ఫ్యామిలీగా మనం ఎంతో ఆదరించేవారు, పేషెంట్లు అవనివ్వండి, గ్రామస్తులు అవనివ్వండి, ఆ యొక్క ఆప్యాయత అనురాగం మనకే ఉంది. అదేవిధంగా మనం చేస్తున్న సేవ ఎంత అంతా కాదు. రాత్రులు ఏదైనా కేసు వస్తే తెల్లవాళ్ళు ఆ దోమలు అవనివ్వండి, లేకుంటే ఆ చలిగాలు అవనివ్వండి, సెలవులు పెట్టుకొని లేకుంటే ఇంజక్షన్ చేసుకో మనం కూడా వాళ్ళతో పాటు కుడుకుందులు తీసే పరిస్థితి. అందుచేత మనం కూడా గ్రామస్తులు అందరూ కూడా మనల్ని ఆర్ఎంపీ డాక్టర్ అంటే ఎంతో గౌరవంగా చూసే.
హాస్పిటల్కి వెళ్ళిపోవటం కాదు, అవసరమైతే వెంట పెట్టుకుని వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అడ్మిషన్ చేసి ట్రీట్మెంట్ చేసి ఆ డాక్టర్లతో కూడా మాట్లాడేటువంటి వ్యక్తులు ఆర్ఎంపీ డాక్టర్లు. అంటే మనం జనరల్గా ఎవరైనా ఆ హాస్పిటల్కి వెళ్ళమని అనొచ్చు, కానీ కొత్తగా అంటే రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్ళి చాలా రేర్ కేసెస్లో కూడా అక్కడికి ఏంటి ఏ ప్రొసీజర్స్ అంటే అక్కడికి వెళ్ళి ఎవరిని మీట్ అవ్వాలి, ఎలా చేయాలి అనేది కొంచెం కొంతమందికి రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియదు అనమాట. ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్లు కనుక ఉంటే డెఫినెట్గా వాళ్ళ సహకారంతో ఆ హాస్పిటల్కి వెళ్తాం, అలా పలానా డాక్టర్తో పర్సనల్గా మాట్లాడి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ప్రజలందరూ కూడా తోడుగా ఉన్నటువంటి వ్యక్తులే మరి ఆర్ఎంపీ. తప్పకుండా మరి మీకు ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా మా స్థాయి నుంచి ఏం చేయగలనా కానీ వాటిని పరిష్కారం తీసుకుని నేను కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను. మా కురిచేడు మండల పార్టీ అధ్యక్షులు గారు కూడా మరి డాక్టర్ గారు ఫస్ట్ నుంచి సుపరిచితులు, మీ అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఆయన కూడా ముందుండి అటువంటి బాధ్యత తీసుకుంటారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏం చెప్పాలంటే నా చిన్ననాటి స్నేహితుడు, నాతో చదువుకున్నటువంటి వ్యక్తి కూడా ఈ రోజున ఆర్ఎంపీ డాక్టరే. నా యొక్క విజయం కోసం అంటే నేను 2019 ఓడిపోయాను అనమాట. అప్పుడు తర్వాత మొన్న ఎలక్షన్లో తను ఏంటంటే నా కోసం మొక్కుని గుండు చేయించుకున్నాడు అనమాట. గుండ్ల మేరీమాత గుడికి వెళ్ళి గుండు చేయించుకుని నా దగ్గరికి వచ్చాడు నేను గెలిచిన తర్వాత. అంటే అంత క్లోజ్గా ఉంటాం మేము, నేను చిన్ననాటి నుంచి కూడా నాతో పాటు పడుకున్నాడు, కలిసిమెలిసి ఆడుకుని చదువుకున్నటువంటి వ్యక్తి. అతని పేరు నాగరాజు అనమాట. వడ్లమన్నాడులో ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తూ ఉన్నాడు, ఇప్పటికీ వచ్చి వెళ్తూ ఉంటాడు అనమాట. Thank you so much. మీ అందరికీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ డెఫినెట్గా నా స్థాయిలో వాటన్నిటిని కూడా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, నన్ను మరి ఈరోజు ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్. ఆర్ఎంపీ డాక్టర్ తరఫున మనం ఏదైనా చేయాలంటే ఆ రోజున పెద్ద విపత్తు వచ్చింది, వరదలు వచ్చేసి బుడమేరులు అందరూ కూడా మునిగిపోయినటువంటి సందర్భంలో మనం కూడా ఏదైనా చేయాలి అందరూ కూడా అన్నటువంటి ఉద్దేశంతో మీ అందరి యొక్క సహకారంతో వచ్చారు. ఆ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటే వెంటనే ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజున తీసుకున్నటువంటి రోజున కొంచెం ఇబ్బంది కలిగితే, అంటే చంద్రబాబు నాయుడు గారికి అనుకోనటువంటి ప్రోగ్రామ్ వస్తే నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేయడం జరిగింది. యాక్చువల్గా నేను ఆ రోజున నేనే ఆ జాగ్రత్త దగ్గర ఉండి తీసుకెళ్తాను, వెహికల్స్ ఏర్పాటు చేస్తాను అన్న మాట వాస్తవమే, కానీ అది వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళే మీరందరూ వచ్చారు. ఎనివే అయినా కానీ ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే మీ అందరికి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో జనం బయటికి తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఒకసారి కనుక మనం ఆలోచన చేస్తే చాలా ఇబ్బందులు అనమాట. మీరు ఒక డాక్టర్గా ఉండొచ్చు, కానీ మీకు టైమింగ్స్ అనేది ఉండదు. పగలు రాత్రి వర్షాలు అనేది ఏం సంబంధం ఉండదు అనమాట. నేను చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటప్పుడు రూరల్ ఏరియాస్కి వచ్చేసరికి ఎంబీబీఎస్ డాక్టర్లు కానీ ఎవరో క్లినిక్స్ కానీ ఏమి ఉండవు. అటువంటి సందర్భంలో అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఏమైనా వరదలు వచ్చినా, విపత్తులు వచ్చినా కానీ ఇక మీరు పరిగెట్టి రావాల్సిందే, వేరే ఎవరో వచ్చి మరి వచ్చి ట్రీట్మెంట్ చేయటం కాదనమాట. ఆ సమయంలో ఒకవేళ ఆ పేషెంట్ కనుక అర్జెంటుగా మరి హాస్పిటల్లో కనుక షిఫ్ట్ చేయాల్సి వస్తే ఆ సందర్భంలో ఆ కుటుంబ సభ్యులకి ఇన్స్టెంట్గా నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు ఆ రోజున, ఆ క్షణంలో.